శివయ్య ఆశీస్సులతో మనమందరం బాగుండాలని ఈరోజు శృంఖలాదేవి అమ్మవారు మూడవ శక్తిపీఠము శృంఖలాదేవి అమ్మవారి గురించి తెలుసుకుందామండి. శ్రీ మహావిష్ణువు లోక శ్రేయస్సు కోసం నాలుగు రూపాలతో విహరిస్తూ ఉంటారు. ఆ నాలుగు రూపాలను వ్యూహ చతుష్టయం అంటారు. అవి ఒకటి వాసుదేవుడు, రెండవ రూపం సంకర్షణుడు, మూడవ రూపం ప్రద్యుమ్నుడు, నాలుగవ రూపం అనిరుద్ధుడు. ఈ నాలుగు నాలుగు రూపాలు మూడవ శక్తి అయిన ప్రద్యుమ్నుడు అనే మూర్తి నారాయణి నారాయణుని సంపూర్ణమూర్తి. ఆ మూర్తి ప్రజలను పాలించడం, ధర్మ సంస్థాపన కోసం అవతారాలు ఎత్తడం, శాస్త్ర కర్మాచరణాలను ప్రజల చేత చేయించడం చేసే దివ్యమూర్తి. ఈ ఈ మూ ఈ ప్రద్యుమ్నమూర్తి అప్పుడప్పుడు నరుడు, నారాయణుడు అనే రెండు రూపాలలో భూలోకంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఒకప్పుడు ప్రద్యుమ్నుడు భూలోకంలోని గంగాసాగరంలో వెయ్యి ఏళ్ళు తపస్సు చేశాడు. అప్పటి నుండి ఆ ప్రాంతం ఆయన పేరు మీద ప్రద్యుమ్న క్షేత్రం అని పిలువబడుతోంది. ఈ క్షేత్రంలో శృంఖలాదేవి వెలిసింది. అమ్మవారి నడుము దగ్గర కల కొంచెం మాంసం ముక్క ఈ ప్రాంతంలో పడినట్లు స్థల పురాణం చెప్ చెప్పబడుతున్నాయి. స్త్రీలు ప్రసవం స్త్రీలకు ప్రసవం పునర్జన్మ వంటిది. ప్రసవానంతరం స్త్రీలు స్త్రీల శరీరాలలో చాలా మార్పులు వస్తాయి. అందుకే బాలింతరాళ్ళు చాలా నియమాలు పాటిస్తూ ఉంటారు. అందులో ఒకటి నడుము చుట్టూ గుడ్డ గట్టిగా కట్టుకోవడం మనకందరికీ తెలుసు కదండి. దేవమాత అతిథి ప్రార్థించగా అమ్మవారు నడుము చుట్టూ గుడ్డను కట్టుకొని బాలింతరాలు రూపంలో ఇక్కడ వెలిసి ఉంది. అప్పటి నుండి అమ్మవారిని శృంఖలాదేవి అని పిలిచేవారు. శృంఖలాదేవి దర్శనం వల్ల బాలింతరాళ్ళు రోగాలన్నీ తొలగి ఆరోగ్యంగా ఉండేవారు. శిశువులకు దీర్ఘాయువు కలిగేది. ఒకప్పుడు ఈ అమ్మవారు ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని హుగ్లీ జిల్లాలో పాండువా అనే ప్రాంతంలో నెలకొని ఉండేది. ఈ ప్రాంతమంతా కలకత్తా ను కలకత్తా నుండి ఇంచుమించు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కలియుగ ప్రభావం ఎరిగిన నారదుడు ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారిని ఇలా ప్రార్థించాడు. జగదంబ, రాబోయే కలియుగంలో వేద వ్యతిరేకులైన దుండగులు నీ ఆలయాన్ని ధ్వంసం చేస్తారు. అన్నీ నీ సంకల్పాలే అనే విషయం మాకు తెలుసు. అయినప్పటికీ ఈ ఆలయం ధ్వంసం కావడం మేము చూడలేం తల్లి. కనుక మమ్మల్ని అనుగ్రహించి కలియుగం రాగానే ఈ క్షేత్రంలో నీ మూర్తిలో గల దివ్య కళను గంగానది సముద్రంలో కలిసే ప్రాంతంలో నెలకొని నెలకొల్పి భక్తులను అనుగ్రహించు అని నారదుల వారు వేడుకుంటారు. అమ్మవారు దానికి ఒప్పుకుంటుంది. మా ఆ మాటకు నారదుల వారు అడిగిన మాటకు అమ్మవారు ఒప్పుకుంటుంది. కలియుగంలో గంగా సాగర సంగమం చేసే ప్రాంతంలోనికి తన దివ్యమూర్తిని నెలకొల్పింది. అమ్మవారు కోల్కతాకు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగా సాగర క్షేత్రంలో కొలువై ఉండడం వల్ల శక్తి ఈ శక్తి పీఠాన్ని ఏ విధమైన ముప్పు కలగలేదు. ప్రస్తుతం అమ్మవారి దర్శనం కావలసిన వారు గంగా సాగర క్షేత్రానికి వెళ్ళవచ్చు. ఈ క్షేత్రాన్ని అదినాథ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ గంగామాతకు, కపిల మహర్షికి, భగీరథునికి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ నుండే గంగానది సాగరమంతా వ్యాపించి పాతాళానికి వెళ్ళింది. అందుకే అమ్మవారి దివ్య కళ గంగామాత విగ్రహంలో లీనమైందని చెప్తారు. కనుక ఇక్కడ గంగామాతను దర్శనం చేసుకుంటే శృంఖలాదేవి దర్శనం చేసుకున్నట్లే. మకర సంక్రాంతి కాలంలో అమ్మవారికి మహోత్సవాలు జరుగుతాయి. ఈ కాలంలో ఈ క్షేత్రానికి వెళ్ళి పితృతర్పణాలు విడిచేవాళ్ళు, శ్రాద్ధాలు పెట్టేవారు, బంగారం వంటి దా ధాతువులు దానం చేసేవారు సకల శుభాలను పొందుతారని స్థల పురాణం. చారుత్య చాతుర్మాస కాలంలో ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న వారు మహాపాపాల నుండి విముక్తులై యమభయం విడిచి ఉత్తమ లోకాలకు వెళ్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. శృంఖలాదేవి అమ్మవారి దర్శనం మనం అందరము చేసుకోలేకపోయినా అమ్మవారి చరిత్ర విని అమ్మ మనల్ని అనుగ్రహిస్తుందని విని తెలుసుకొని అమ్మ కరుణ కరుణ కటాక్ష కటాక్షాలకి మనము పాత్రలు కావాలని, మనందరము అమ్మ దేవి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఈ అమ్మవారు ఋష్యశృంగ మహర్షి పూజించి అమ్మవారు నెలకొన్న ప్రదేశంలో అడుగుపెట్టడమే మన అదృష్టం కదండి. అలాంటి మహా మహా శక్ మహా మహిమాన్వితమైన మహాశక్తి రూపం మనల్ని అందరినీ అమ్మ కాపాడి అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మ మూడవ అమ్మవారైన శృంఖలాదేవి అమ్మవారు మనల్ని అందరినీ కాపాడి కాచి కాపాడి మనల్ని అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ అమ్మ చరిత్ర విన్నా అమ్మను పోయి చూసినంత ఫలితం మనకు దక్కాలని, దక్కుతుందని అమ్మ అమ్మ మనల్ని అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ ఓం నమ శివాయ శంకర, ఓం నమ శివాయ శంకర, ఓం నమ శివాయ శంకర.